ఎవరెవరు వక్తలు వస్తున్నారు అని అడుగుతున్నారు ఆదిలాబాద్ సంతోష్ గారు.
ఓ ఆర్ఎంపీ డాక్టర్ సంతోష్ అన్న, ఎవరెవరు వక్తలు వస్తున్నారా? నువ్వు, మీ ఆవిడ, నేను, మా ఆవిడ, ఎవరెవరైతే భార్యలతో వస్తారో వాళ్ళందరే వక్తలు. ఎందుకంటే మన భార్య పిల్లలతో ఉద్యమంలో భాగస్వామి అయితేనే మనమో దారి మన కుటుంబమో దారి కాకుండా ఉంటుంది. అయితే యాక్చువల్లీ వక్తలని, చాలా మంచి వక్తలని సంప్రదించాము. మనం పిలిస్తే కాదనే వక్త లేరు. ఎందుకనంటే మన ఫీల్డ్ వర్క్ చూస్తున్నారు, మనం నిర్వహించే తీరు చూస్తున్నారు, మన ఎదురుగా ఉండే జనాలను చూస్తున్నారు. అలా వచ్చి ఇలా వెళ్ళడమో, ఖాళీ కుర్చీలతో ఉండడమో కాకుండా మన వాళ్ళు నిండుగా ఉంటారు కాబట్టి మనకు అందరూ వక్తలు రావడానికి సంసిద్ధంగా ఉన్నారు. నేనైతే చాలా పెద్ద టీమునే వక్తలని సంప్రదించి పెట్టాను. ఇంకా 2 నెలల టైం ఉంది, అందరూ వస్తున్నారు. మరీ ముఖ్యంగా అందరి పేర్లు చెప్తే కొన్ని పేర్లు మిస్ అవుతామేమో, కొందరు వాడికి టైంకు రావచ్చు, మిస్ అవ్వచ్చు. లాస్ట్ టైం కూడా మనం ఒక 10 మంది 10 యూనివర్సిటీల ప్రొఫెసర్లను పిలిస్తే 6గురే వచ్చారు, 4 రాలేదు. కాబట్టి మనం 10 మంది పేర్లు చెప్పి 4 రాలేదు అనే కంటే సభల కోసం, సంఘం కోసం రండి. అందులో ప్రధానంగా అయితే మనము జేవివి బ్రహ్మారెడ్డి గారిని పిలుచుకుంటున్నాము, అలాగే ప్రొఫెసర్ కాశీం గారిని పిలుచుకుంటున్నాము, షాన్ రెంజర్ల రాజేష్ అని పిలుచుకుంటున్నాము, పసునూరి రవీంద్ర నన్ను సెంట్రల్ యూనివర్సిటీ నుంచి పిలుచుకుంటున్నాము, అలాగే కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం స్కైలాబ్ అన్నని పిలుచుకుంటున్నాము, అలాగే సంగిశెట్టి శ్రీనివాస్ గారిని పిలుచుకుంటున్నాము, రేలారే రేలా గంగక్కను పిలుచుకుంటున్నాము, తులసి చంద్ గారిని పిలుచుకుంటున్నాము, కాత్యాయని విద్మహే గారిని పిలిచాము, అలాగే రామంచ భరత్ గారిని, యోచన గారిని, దండపల్లి రాజు ప్రముఖ సింగర్ని పిలుచుకుంటున్నాము, సతీష్ గారిని పిలుస్తున్నాము, డాక్టర్ భానుప్రసాద్ గారు వస్తున్నారు. కర్ణాటక నుంచి అయితే వడ్డగిరి నాగరాజయ్య మంచి ప్రొఫెసరు, కవి, రచయిత, ఆయన పుస్తకాలు ఒక 5-6 యూనివర్సిటీలో సిలబస్గా ఉన్నాయి, ఆయన వస్తున్నారు. అక్కడ నుంచి శ్రీరంగాచారి గారు వస్తున్నారు. అంతేకాకుండా బసవేశ్వరుడు గురించి మాట్లాడడానికి బసవరాజు అన్నగారు గుల్బర్గా నుంచి వస్తున్నారు. మహారాష్ట్ర నుంచి బాలబోయిన రామ్ ప్రసాద్ గారు వస్తున్నారు ముంబై నుంచి. అలాగే గడ్చిరోలి జిల్లా నుంచి శంకర్ గారిని పిలుస్తున్నాము. ఇంకా ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే మన నాస్తిక హేతువాద ఉద్యమాలకి గొప్ప వెన్నుదన్ను లాంటి వ్యక్తి ప్రొఫెసర్ కెఎస్ చలం గారు, ఆయన్ని ఆహ్వానించాము. ఆయన యూజీసీ మెంబర్గా పనిచేశారు, ఐఏఎస్ ఇంటర్వ్యూ బోర్డులో పనిచేశారు, వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. అలాగే పెన్మత్స సుబ్బరాజు గారు, అవయవదాత నాయకురాలు గూడూరు సీతామహాలక్ష్మి గారు, హేతువాద సీతాలక్ష్మి గారు, అలాగే నగిరి మోహన్ రావు గారిని శ్రీకాకుళం నుంచి పిలుస్తున్నాము. అంతేకాకుండా చల్లపల్లి స్వరూపారాణి గారిని, మన నాగార్జున యూనివర్సిటీ నుంచి బొడ్డు కళ్యాణ్ రావు గారిని, అక్కడే అంబేద్కర్ భవన్కి ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే ఆ కమిటీ ముఖ్య నాయకులను పిలుస్తున్నాము. ప్రత్యూష సుబ్బారావు గారిని సైకాలజిస్ట్ని పిలుస్తున్నాము. 100కు పైగా బుద్ధిస్ట్ పుస్తకాలు రాసిన బొర్రా గోవర్ధన్ గారిని పిలుస్తున్నాము. అంతేకాకుండా ఎకనామిక్స్ మీద మనకు చెప్పడం కోసం పిఎస్ఎన్ మూర్తి గారిని, దొంగ రత్ని ప్రదీప్ గారిని పిలుస్తున్నాము. అంతేకాకుండా బుద్ధిజం మీద డాక్టర్ మాటూరి శ్రీనివాస్ గారు వస్తున్నారు. తర్వాత దుర్గం సుబ్బారావు గారిని విజయవాడ నుంచి పిలుస్తున్నాము. జహారా మేడం గారిని వైజాగ్ నుంచి, అక్కడే మల్లీశ్వరి మేడం గారిని, కత్తి పద్మ గారిని, అలాగే నాగార్జున యూనివర్సిటీలో పూలే చైర్ నాయకులుగా ఉన్న ఒక ముస్లిం ప్రొఫెసర్ నూర్ గారిని కూడా పిలుస్తున్నాము. ఒరిస్సా నుంచి బంతి ఒక ఆయన్ని పిలుస్తున్నాము. తమిళనాడు నుంచి ఒక ప్రముఖ వక్తని పిలుస్తున్నాము. మరి వక్తలు వీళ్ళు కాకుండా ఇంకా కొంతమంది పేర్లు పెట్టుకున్నాము. వాళ్ళంతా కూడా ఇంకా కన్సర్న్ ఇవ్వాలి, ఇవ్వకుండానే వాళ్ళ పేరు చెప్పడం బాగోదు. వీళ్ళలో కొంతమంది అనివార్య కారణాలు రావచ్చు, రాకపోవచ్చు, తప్పకుండా వస్తారని ఆశిద్దాం. అయితే మన ప్రోగ్రాం తప్పకుండా విషయం ప్రధానంగా సాగుతుంది. వీళ్ళే కాకుండా మన సంఘాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకుల్లో మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళందరితో కూడా ఒక 15-20 నిమిషాల చొప్పున క్లాసులు కూడా చెప్పించే ప్రయత్నం చేద్దాం. మనకు బండారు రాజు గారు ఉన్నారు, చెక్క నాగేష్ గారు ఉన్నారు, కిరణ్ గారు ఉన్నారు, ఆరోగ్యం మీద మాట్లాడే మల్లేష్ గారు ఉన్నారు, ఉద్యమ నిర్మాణం మీద మాట్లాడే బైరి అచ్యుత్ రాజు ఉన్నాడు, ఆ అనుభవాలని పంచుకునే సుజాత గారు ఉన్నారు. మన సంఘంలోనే బోల్డంతమంది వక్తలు కూడా ఉన్నారు. మనం తయారు చేసిన వక్తలు కూడా చాలామంది, ట్రైనింగ్ పొందిన వక్తలు కూడా ఉన్నారు. వాళ్ళంతా కూడా మాట్లాడతారు. మనం వక్తల పుట్ట, మనమే వక్తలను తయారు చేసే ఒక డంప్ అన్నమాట. Okay, thank you.
Okay బాబాయ్.